ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో మద్యం విక్రయాలపై నలభై ఎనిమిది గంటల పాటు నిషేధం అమల్లో ఉందని, నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని తూర్పుగోదావరి జిల్లా ఎక్సైజ్ అధికారి సిహెచ్ లావణ్య పేర్కొన్నారు. ఎన్నికల తరుణంలో ఈ నెల ఐదవ తేదీన సాయంత్రం నాలుగు గంటల వరకు మద్యం దుకాణాలు, బార్లు మూసివేయటం జరిగిందన్నారు. ఈ నెల మూడో తేదీన రాత్రి ఎక్సైజ్ నార్త్ స్టేషన్ పరిధి లాలా చెరువు క్వారీ మార్కెట్ రోడ్లోని సుబ్బారావుపేట సమీపాన ఉన్న మద్యం దుకాణం వెనుక ఓ వ్యక్తి అక్రమంగా మద్యం విక్రయిస్తున్నట్లు అందిన సమాచారంతో ఎక్సైజ్ అధికారులు తనిఖీ చేశారు. ఆ క్రమంలో మల్లికార్జున నగర్కు చెందిన నేలతేటి సూర్యదీప్ అనే వ్యక్తి మద్యం విక్రయిస్తుండగా అదుపులోకి తీసుకుని అతడి వద్ద ఉన్న మూడు పాయింట్ ఆరు ఏడు లక్షలు విలువ చేసే పంతొమ్మిది వందల ఎనభై ఏడు మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. నిందితుడిపై కేసు నమోదు చేసి న్యాయమూర్తి ఎదుట హాజరుపరచగా రిమాండ్ విధించారని అన్నారు. ఈ తనిఖీలో north C I Trinath Reddy, S I C H Rajesh, సిబ్బంది పాల్గొన్నారు.
ఎమ్మెల్సీ ఎలక్షన్స్ సందర్భంగా డ్రై డే నోటిఫై చేయడం జరిగింది డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు. ఆ, మూడో తేదీ ఫోర్ పిఎం నుంచి ఈవినింగ్ ఫోర్ పిఎం వరకు పోలింగ్ ఏరియాస్ అన్నింటిని డ్రై డేని డిక్లేర్ చేయడం జరిగింది. డ్రై డే సందర్భంగా అన్ని A four shops, two B bars, అలానే టాడీ షాప్స్ ఇవన్నీ డిపోస్ క్లోజ్, సేల్ ఎక్కడ లేకుండా క్లోజ్ చేయడం జరిగింది. సో ఈ డ్రై డే ఇంప్లిమెంటేషన్లో భాగంగా రాజమండ్రి నార్త్ స్టేషన్ వారు వాళ్ళు రైడ్, I mean, అంతని ఒకసారి చెక్ చేసుకుంటుండగా రైట్స్గా మనకి లాలా చెరువు నుంచి క్వారీ మార్కెట్కి వెళ్ళే రోడ్లో ఆ, ఒక షాప్ ఉంటుందండి, లై గజెట్ నెంబర్ ట్వెల్వ్. దాని బ్యాక్ సైడ్లో వె- వెనక వీధిలో వీళ్ళకి లిక్కర్ అమ్ముతున్నట్టు సమాచారం ఉంది. వీళ్ళ రైడ్స్లో భాగంగా అక్కడికి వెళ్ళి చూడగా ఒక ఫిఫ్టీ కేసెస్ లిక్కర్ని వీళ్ళు అక్కడ గుర్తించడం జరిగింది. అందులో forty one cases I M L, nine cases beer అండి. సో ముద్దాయిని అరెస్ట్ చేసి ఇమీడియట్గా కేసు రాయడం జరిగింది. బెల్ట్ షాప్స్గా నిర్మూలించడం ఒకటి, రెండోది ఈ డ్రై డేలోని స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలంటే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది. అట్ the same time మనకి పోలింగ్ నుంచి, పోలింగ్ జరిగే సమయం నుంచి, ఎండింగ్ సమయం నుంచి ముందు forty eight hours, total forty eight అవర్స్లోని మనం కంట్రోల్ చేయాలి కాబట్టి డ్రై డే ఇంప్లిమెంట్ జరుగుతుంది, ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.